మాడ్వి హిడ్మా మడ్వి హిడ్మా మావోయిస్టు పార్టీలో అత్యంత కీలకమైన, ప్రమాదకరమైన నాయకుడిగా పేరుగాంచాడు. ఇతని గురించి పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి. తాజా వార్త నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. కేవలం రెండు రోజుల క్రితం, అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పద్దెనిమిదిన ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో పోలీసులు హిడ్మాను మట్టుబెట్టారు. ఇది మీరు ముందు అడిగిన ఆపరేషన్ కగార్లో భద్రతా దళాలకు లభించిన అతిపెద్ద విజయంగా భావిస్తున్నారు. ఎవరు ఈ హిడ్మా? పూర్తి పేరు మాడ్వి హిడ్మా. మారు పేర్లు సంతోష్, హిడ్మాలు, దేవ్. స్వస్థలం ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా పువార్తి గ్రామం. హోదా మావోయిస్టుల People's Liberation Guerrilla Army P L G A battalion నం ఒకటి కమాండర్. అంతేకాకుండా మావోయిస్టు పార్టీ అత్యున్నత నిర్ణాయక మండలి అయిన సెంట్రల్ కమిటీ సెంట్రల్ కమిటీ సభ్యుడు కూడా. వయస్సు సుమారు నలభై నుండి నలభై ఐదు ఏళ్లు ఉంటాయని అంచనా. ఎందుకు ఇంత కీలకం? హిడ్మా మావోయిస్టుల్లో అత్యంత వ్యూహాత్మక నైపుణ్యం కలిగిన నాయకుడు. భద్రతా దళాలపై జరిగిన అనేక భారీ దాడులకు ఇతనే మాస్టర్ మైండ్ అని పోలీసులు భావిస్తారు. ఒకటి దంతెవాడ దాడి రెండు వేల పది, డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ జవాన్లను పొట్టన పెట్టుకున్న దాడిలో ఇతని పాత్ర ఉంది. రెండు జీరం ఘాటి దాడి రెండు వేల పదమూడు, కాంగ్రెస్ అగ్రనేతలు మహేంద్ర కర్మ, విద్యాచరణ్ శుక్లా వంటి వారు చనిపోయిన దాడికి ఇతనే నాయకత్వం వహించాడు. మూడు బుర్కాపాల్ దాడి రెండు వేల పదిహేడు, ఇరవై ఐదు మంది జవాన్ల మృతికి కారణమయ్యాడు. నాలుగు బీజాపూర్ ఎన్కౌంటర్ రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు మంది జవాన్లను ఇతని బెటాలియన్ చుట్టుముట్టి దాడి చేసింది. ప్రస్తుత పరిస్థితి మరియు ఆపరేషన్ కగార్ ప్రభావం. హిడ్మా చనిపోవడం మావోయిస్టు ఉద్యమానికి కోలుకోలేని దెబ్బ. ఇతనితో పాటు ఇతని భార్య రాజే రాజే కూడా ఎన్కౌంటర్లో మరణించింది. మావోయిస్టులకు రక్షణ కవచంలా ఉన్న బెటాలియన్ ఒకటి నాయకుడు చనిపోవడంతో ఆపరేషన్ కగార్ లక్ష్యం రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి మావోయిస్టుల ఏరివేత మరింత వేగవంతమవుతుందని విశ్లేషకులు అంటున్నారు. క్లుప్తంగా చెప్పాలంటే, మావోయిస్టుల దాడుల వెనుక ఉన్న మెదడు మరియు బలం రెండూ హిడ్మానే. ఇతని అంతం దేశ అంతర్గత భద్రత పరంగా.